హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన వంకాయ పుల్లగూర చేశాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇది ఎలా చేయాలో తర్వాత చెప్తాను. నాకైతే ఇప్పుడు ఆకలి వేస్తుంది ఫుల్గా. తినే చెక్క చెక్క తిరిగి పడేస్తలేరు, దుమ్ము దుమ్ము. ఎంత ఇష్టం అంటే నాకు అంత ఇష్టం. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బాగా కుదిరింది ఈరోజు ఎందుకో మరి. ఇక ఫుల్ లాగిచ్చేస్తా కడుపు నిండా. బాయ్ అండి, అందరికీ నమస్కారం. Bye bye bye. అబ్బా కొంచెం తినండి ఎవరైనా. పోరా బో, అసలు ఎమ్మె అంటే ఎమ్మె. దీంట్లో అలాగనే ఇది నంచుకొని తింటే ఉంటుంది చూడండి, మాటలు ఉండవు ఇంకా. మీరు ఒకసారి ట్రై చేసుకోండి ఎలా చేయాలో. తర్వాత నేను వంటల ప్రోగ్రాం పెట్టినప్పుడు మీకు అందరికీ చూపిస్తాను. సూపర్ సూపర్గా చేసుకొని తినొచ్చు. బాయ్.